నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ప్రెస్ క్లబ్లో జనసేన పార్టీ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జనసేన పార్టీ కోఆర్డినేటర్ వేముల కార్తిక్ పాల్గొని మాట్లాడుతూ, రానున్న మున్సిపాలిటీ ఎన్నికల్లో ఇల్లందు మున్సిపాలిటీలో జనసేన పార్టీ బరిలో ఉంటుందని, ప్రతి వార్డు నుండి జనసేన పార్టీ అభ్యర్థులు బరిలో ఉంటారని తెలిపారు. ఈ విషయమై పాల్వంచలో సన్నాహక సమావేశం ఏర్పాటు చేసి ఏడు వార్డులకు అభ్యర్థులను ఎన్నిక చేశామని, మిగతా వార్డుల్లో కూడా కొత్త వారికి అవకాశం ఇస్తామని, ఇల్లెందు నియోజకవర్గంలో ఇల్లెందు మున్సిపాలిటీలో జనసేన పార్టీకి బలమైన సభ్యత్వాలు ఉన్నాయని తెలిపారు. ఇల్లెందు జనసేన క్యాడర్తో గ్రౌండ్ వర్క్ చేసి ఇల్లెందు మున్సిపాలిటీ ఎన్నికల్లో తమ సత్తా చూపుతామని పేర్కొన్నారు. ఎవరైతే జనసేన పార్టీని చూసి హేళన చేస్తున్నారో వారికి తగిన సమాధానం చెబుతామని పేర్కొన్నారు. ఇల్లెందు పట్టణ ప్రజలు జనసేన పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించి గెలిపించాలని కోరారు. మీడియా సమావేశంలో Kothagudem town president Sadiq Pasha, Yellandu convener A Kiran, Yellandu municipality Janasena party incharge Maddi Sai Kumar, Bano Sravani, Yakub Shankar, Hemanth Kumar, M Brahmam కార్యకర్తలు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై హింద్.
ఇన్ఛార్జ్ వేముల కార్తీక్ గారు ఇక్కడికి వచ్చేసి ఉన్నారు. ఎందుకంటే మాకు కొన్ని కొన్ని అబ్జెక్షన్ ఏమైనా ఉంటే ఇల్లందు కాన్ఫరెన్స్లో మాకు చెప్పడానికి వచ్చారు పాపం. ఎందుకంటే జనసేన తెలంగాణలో బలోపేతం గట్టిగా ఉండాలనే ఉద్దేశంతో ఇన్ఛార్జీలు కూడా వస్తున్నారు. రాష్ట్ర ఇన్ఛార్జీలు కూడా దిగడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఇది ఒకటే కాదు, ముందు ముందు ఇంకా వచ్చే ఎలక్షన్లో కూడా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు కూడా ఉన్నాయి. అప్పుడు మా రాష్ట్ర అధ్యక్షులు కూడా కూడా ఇక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మొట్టమొదటిసారి వచ్చేసి మాకు మున్సిపల్ ఎలక్షన్ కాబట్టి ఇంకా కొంచెం ఇంకా మేము ఏ పార్టీతోటి ఇంకా పొత్తులు అనేది నిర్ణయించుకోలేదు. నిన్న నిర్ణయించుకున్నాక మా అధి అధిష్టానం మా పవన్ కళ్యాణ్ గారు చెప్తారు, దాన్ని బట్టి మేము నడుస్తామని చెప్పే ఉద్దేశంతో మేము మీడియా తరఫున చెప్పడం జరుగుతుంది.
నా పేరు మద్ది సాయి కుమార్. నేను ఇల్లందు మున్సిపాలిటీ ఇన్ఛార్జిగా నియమించారు. పార్టీ ఆదేశాల మేరకు కొత్తగూడెం ఉమ్మడి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడిగా వేముల కార్తీక్ అన్న గారి ఆదేశాల మేరకు ఇల్లందు మున్సిపాలిటీలో పనిచేయడం జరుగుతుంది. పార్టీ ఆదేశాలు ఏ విధంగా తీసుకుంటే ఆ విధంగా నేను పార్టీకి సహకరిస్తానని నా ఒక్క ఉద్దేశం. జై జనసేన.
స్టార్ట్ చేశాను. నా పేరు వేముల కార్తిక్ అన్న, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జనసేన పార్టీ కోఆర్డినేటర్ని. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఇల్లందు మున్సిపాలిటీలో జనసేన పార్టీ పోటీ చేయబోతుందని చెప్పి అందరికీ తెలియజేయడానికి. అలాగే దీనికి సంబంధించి మేము ఆల్రెడీ సన్నాహక సమావేశం మొన్న పాల్వంచలో నిర్వహించడం జరిగింది. దాంట్లో మేము మొత్తం వర్కౌట్ చేసుకున్నాము. ఇక్కడ అభ్యర్థులు కూడా మాకు ఏ ఏడు వార్డులలో దొరకడం జరిగింది. అలాగే మేము కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నాము. ఈ ఇల్లందు కాన్స్టిట్యున్సీలో వచ్చేసి మాకు చాలా బలమైన సభ్యత్వాలు ఉన్నాయి ఇక్కడ, అలాగే ఈ మున్సిపాలిటీలో కూడా ఉన్నాయి. దాని వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ మేము ఇక్కడ శ్రీను గారిని సమన్వయకర్తగా పెట్టడం జరిగింది. అలాగే సాయి గారు ఇక్కడ లోకల్ క్యాడర్ వీళ్ళంతా కూడా కలుపుకొని పోయి గ్రౌండ్ వర్క్ చేసి కొత్త వారికి అందరికీ అవకాశం ఇప్పించి ఇక్కడ జనసేన పార్టీ బలంగా ఉంటుందని చెప్పి రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా అర్థమయ్యేలాగా చేస్తాం. అంటే ఎవరైతే మమ్మల్ని జనసేన పార్టీని విమర్శిస్తారో వాళ్ళందరికీ కూడా జనసేన బలం అనేది తెలుస్తుంది. అలాగే ఎస్పెషల్లీ గిరిజనుల్లో వచ్చేసి పవన్ కళ్యాణ్ గారికి చాలా అత్యంత ఆదరణ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎలాగ డెవలప్మెంట్ చేస్తున్నారు, అక్కడ రోడ్లు అయితే ఏంటి, పవర్ అయితే ఏంటిది, వాళ్ళకి గిరిజనులందరికీ కూడా అండగా ఉండడం కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి అందరికీ కూడా పాజిటివ్ ఉంది. కావున ఇక్కడ మాకు మా సత్తా ఏంటనేది రాబోయే రోజుల్లో మేము తెలియజేసి చూపెడతాం. Thank you so much.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.